హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravanthi. Welcome back to Sravs Vantillu channel. ఈరోజు మన ఛానల్లో స్వీట్ షాపుల్లో కంటే టేస్టీగా ఉండే సూపర్ టేస్టీ అయినటువంటి స్వీట్ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు please like the video, subscribe my channel. ఈ రెసిపీ చేసుకోవడం కోసం ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువేం పట్టవండి, ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. మరియు టైం కూడా ఎక్కువ తీసుకోదు. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు, మరి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి రెసిపీ ట్రై చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు బెల్లం తురుము వేసుకుంటున్నాను. ఒక కప్పు బెల్లంకి 1.5 కప్పుల వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మంట అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచేసి బెల్లం కరిగే వరకు కలుపుతూ ఉండాలి. ఇక్కడ బెల్లం అనేది పాకం రావాల్సిన అవసరం ఏం లేదు, బెల్లం కరిగిపోతే సరిపోతుంది. అలా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి ఆ వాటర్ని వడపోసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన మరొక మందపాటి గిన్నె పెట్టుకోండి. అందులో ఒక కప్పు నెయ్యి వేసుకోవాలి. మీ ఆప్షనల్ అండి, ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ నెయ్యి వాడుతున్నాను. అందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని మంట అనేది లో ఫ్లేమ్లో ఉంచేసి పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూనే ఉండాలి, కలపడం మాత్రం ఆపద్దు. అలా 5 నిమిషాల పాటు కలిపిన తర్వాత పిండి అనేది కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. అప్పుడు మనం ముందుగానే చేసుకున్నటువంటి బెల్లం వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుతుండాలి. మంట మొత్తం లో ఫ్లేమ్లోనే ఉంచి చేయాలి ప్రాసెస్ మొత్తం. అలా కలుపుతూ ఉండాలి. 5 నిమిషాల పాటు అలా కలుపుతూనే ఉండాలి. మొత్తం బెల్లం వాటర్ వేసుకొని అలా ఒక 2 నిమిషాల తర్వాత పిండి మిశ్రమం అనేది మొత్తం దగ్గర పడుతుంది. అది గిన్నె నుండి పిండి మిశ్రమం మొత్తం సపరేట్ అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. అలా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక నెయ్యి రాసినటువంటి ప్లేట్లో మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి పిండి మిశ్రమంని వేసుకోవాలి. దాన్ని ప్లేట్ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక స్పూన్తో కానీ నైఫ్తో కానీ స్ప్రెడ్ చేసుకోండి. అది అలా చల్లారే వరకు ప్లేట్లోనే ఉంచేసి పక్కన పెట్టేసుకోండి. చల్లారిన తర్వాత మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే దీనిపై నుంచి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. అలా కట్ చేసుకొని దానిపైన డ్రై ఫ్రూట్స్ వేసి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి గోధుమ పిండి బెల్లంతో చేసినటువంటి స్వీట్ రెసిపీ రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like the video, subscribe my channel. Thank you.